యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో రైతులు కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం జిల్లా కార్యదర్శి ఏపూరి సతీష్, పెద్దగోని కృష్ణయ్య వాన నీరు చెరువులోకి వెళ్లేందుకు కాలువలో చెత్త చెదారాన్ని తొలగించారు. అనంతరం మాట్లాడుతూ రెండు రోజుల సందీప వర్షాలు కురవడం వల్ల జానకమ్మ చెరువు, తంగేడిపల్లి చెరువు నిండినవే. ఒక సంవత్సరం దాకా రైతులకు ఎటువంటి ఇబ్బందులు, వర్షాలు పడక మూడు సంవత్సరాలైంది. రైతులను అప్పుల బాధతో సతమతమవుతున్నామని, రాచకొండలో నాగార్జున సాగర్ లాగా పెద్ద ఎత్తున నిర్మాణం చేపడితే ఇక్కడ రైతుల కళ్లల్లో ఆనందం ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది ఎంత మధ్య ఏదైనా గంట దాకా కాదురా.
మాది సంస్థ నారాయణపురం. నా పేరు ఏపూరి సతీష్. మేము రైతులము. ఈ మాకు దాదాపునే నాలుగైదు ఏళ్ళు అయిపోయింది వానలు లేక, చెరువులు నిండక, వాగులు లేక మొత్తము కరువు పరిస్థితి ఏర్పడింది. బోరు బోర్లు అన్నీ ఎండిపోయినాయి. చేద్దామంటే కూలినాల పని కూడా దొరకలేదు. ఇక నిన్న మొన్న వర్షాలు మంచిగా పడ్డాయి. ఇది అంతా ఇదంతా రాసుకున్న గుట్ట మొత్తం ఈ రాసుకున్న గుట్టలకి వెళ్ళి వర్షం నీళ్ళు మంచిగా జాలు వారినాయి. ఈ జాలు నీళ్ళు వస్తే మా చెర్లకు నీళ్ళు వస్తాయి, చెర్ల కింద ఉన్న బోర్లకు నీళ్ళు వస్తాయి. మరి అన్నీ రావాలంటే చెత్త బొత్త తాకి ఇదంతా కూలిపోయినాయి మొత్తం.
రైతులందరూ వచ్చి సాఫ్ చేస్తే బాగుంటది.
ఇవంతా కూలిపోయి నీళ్ళు తక్కువ అయిపోయినాయి మాకు. ఇక దాంతో మేము అందరం రైతులందరం వచ్చి ఇక ఈ చెత్త సాపు అంతా శుభ్రం చేసుకొని పోతున్నాం.
ఈ ఎన్నేళ్ళ మీ వ్యవసాయం చేయక మీరు, నీ పేరేం పేరు పెద్ద మనిషి?
మూడు సంవత్సరాలు అవుతుంది.
అయితే మరి ఇప్పుడు నీళ్ళు పడడం వల్ల ఏమైనా అప్పులు గిప్పులు అయినా నీకేమైనా?
అప్పులు అప్పులే చేసినాం కదా. ఇప్పుడు నీళ్ళు లేక పెద్దగోనికి ఇచ్చిన
నీ పేరేం పేరు? ఎంత అప్పు అయిందా నీకు? ఎన్నేళ్ళ వ్యవసాయం సరిగా బంద్ అయ్యి అప్ప?
ఇప్పుడు నాలుగు లక్షలు అయింది.
ఇప్పుడు ఈ వ్యవసాయం ఇప్పుడు వానలు పడ్డాయి కదా, వానలు పడడం వల్ల అప్పు తీరేనా? ఇప్పుడు ఎన్ని పంటలు పండవచ్చు పంతది?
ఈ రెండు పంటలు వంతది. మళ్ళీ మధ్యలో పడితేనేమో ఇంకో పంట కక్కర వస్తాయి. ఇప్పుడైతేనేమో రెండు పంటలు వంతది.
ఇప్పుడు ఈ నీళ్ళు ఏ చెర్లకి ఏ చెర్లకు పోతుంది?
మేల చెర్లకు, తంగడిపల్లి చెర్లకు, జానకమ్మ చెర్లకు పోతాయి.
ఇప్పుడు జా జానకమ్మ చెరువు నీకు ప్రయోజనం ఉంటుందా, తంగడిపల్లి ప్రయోజనం ఉంటుందా?
ఇక రెండు వస్తాయి. అక్కడ వాళ్ళకి అక్కడ ఇస్తుంది, ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఇస్తుంది. ఇది మనకు గుజ్జ కోతులార నాకు ఇస్తుంది ఈ చెరువు, జానకమ్మ చెరువు.
ఇప్పుడు ఈ చెరువు నింతే ఎన్నేళ్ళు ఉంటుంది?
ఈ చెరువు నింతే సంవత్సరం పాటు ఉంటుంది.
సంవత్సరం పాటు ఉంటుందా? అంటే సంవత్సరంలో ఎన్ని పంటలు పడతాయి?
మూడు రెండు పంటలు వంతాయి.
రెండు పంటలలో మీకు అప్పు పోతుందంటావా? మళ్ళీ మిత్తి మిత్తికేటప్పుడు
అప్పు ఏడపోతుంది? మా అంటే లక్ష రూపాయలు వస్తాయి. మిగతా మూడు లక్షలు ఏడికెళ్ళి తీరుతాయి.
అంతేనంటవా? మళ్ళీ ఇంకోసారి పడాలంట మళ్ళీ సంవత్సరం తర్వాత.
మళ్ళీ పడాలి, మళ్ళీ సంవత్సరం మళ్ళీ నింతే మళ్ళీ రెండేళ్ళు అయితే
ఇప్పుడు రాసుకుంటా లేదో చెరువు కట్టాలా ఏమో సొరంగ మార్గంకి వెళ్ళని అన్నారు. హలో ఇక రాసా రైతు ఇది ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటుండు ఏమో సొరంగ మార్గం ద్వారా అదేందో అంటారు.
అవి ఇక్కడ నీళ్లు వానలు గిన పడేగా మనకు, వానలు గిన పడే కరువు వస్తుందని గవర్నమెంట్ అక్కడ కృష్ణా నదిలోకి వెళ్ళి నీళ్ళు తీసుకురావాలని ప్లాన్ చేసిర్రు. అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆ శ్రీశైలంకి వెళ్ళి తీసుకొచ్చి అక్కడ డిండిలే చేయాలి, డిండి చేయాలని చెప్పేసి మాట్లాడిర్రు, చేసిర్రు, పనులు చేసిర్రు అక్కడ.
నిధులు కేటాయించారంటారు నిజమా?
అయితే ఇక మేము అందరము కలిసి ఇది నడిగడ్డ ఉంది, ఈ నడిగడ్డల మొత్తం నీళ్లు రాకుండా అయిపోయినాయి. ఏ ఇంజనీర్లు కూడా దీనికి వంతెన దొరుకుతలేదు. ఈ గడ్డకు నీళ్ళు రావాలంటే చాలా కష్టం ఉన్నాయి. మరి అక్కడ కృష్ణాగంగా పోతుంది, ఇక్కడ మూసి గోదావరి నీళ్ళు పోతున్నాయి. మరి నారాయణపురం ఒక మండలానికే నీళ్ళు అంతలేవు. ఏమైనా వర్షం వస్తేనే నీళ్ళు అవుతాయి ఇక్కడ.
ఎన్ని కోట్లు సార్ ఇక్కడ మొత్తం కావాలి? ఎన్ని కోట్లు అయితే మీకు పూర్తి అవుతుంది?
ఇప్పుడు ఇది అంచనా వేస్తా ఉన్నారు రోజు కింద రోజు కింద.
నీ పేరేం పేరు రైతు పెద్ద మనిషి?
పెద్దగోని కృష్ణ, సమస్య నారాయణపురం.
మీదే ఊరు? ఎంకంబాయి తండా అవతల ఉంటుందా?
సమస్య నారాయణపురం.
అయితే మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు ఐదు ఎకరాలు ఉంది.
నీకు ఎన్ని ఎంత అప్పు ఉంది? ఏమన్నా అప్పులైనా రైతులు అప్పు చేస్తున్నారు అది అంటారు.
అప్పులైనాయి, అప్పులు ఎందుకు కాలే? నేను ట్రాక్టర్ కొనుక్కున్నా, కాలం అవుతుందేమని ట్రాక్టర్ కొనుక్కుంటే కాలం లేదేం లేదు మూడేళ్ళ నుంచి. దానికి ఇస్తే ఆరు నెలలకు ఎన్ తొంభై వేలు కట్టాలి. ఆ తొంభై వేలు కట్టాలంటే ఏడుకెళ్ళి వెళ్తుంది. మూడేళ్ళ నుంచి కాలం లేదు, ఏడదుందామన్నా అర్ధ ఎకరం బారతలేదా? అప్పు కాకపోతే ఏముంటుంది?
అయితే ఇప్పుడు మీకు నీకు సొంతం భూమి ఉందా లేకపోతే కౌలుకు చేస్తున్నావా?
నేను కౌలు చేస్తున్నా, మా సొంత ఉంది కూడా ఉంది, కానీ తక్కువ ఉంది మా సొంత ఉంది.
కౌ
కౌలు చేస్తున్నా.
కౌలుకు ఎవరు ఎవరిది కౌలు పట్టినావు నువ్వు?
ఈ మధ్యలోది పట్టినా, గవలది పట్టినా,
ఎన్ని ఎకరాలు పట్టినావు?
వాళ్ళదో నాలుగు ఎకరాలు, ఇదేదో నాలుగు ఎకరాలు.
మరి కౌలు ఇప్పుడు అసలు రైతుకే ఇప్పుడు మిగులుతలేదంటారు. మరి నువ్వు కౌలు పెడితే ఆయనకి ఇవ్వాలా నీకు రావాలా ఏమైనా ఉంటుందా నీకు లాభం?
మరి ఏం చేయాలి? మరి ఇవ్వకపోతే వాళ్ళు ఊకోరుగా. మళ్ళీ ఇప్పుడు కాలం కాలేదని చెప్పి వదిలిపెడితే మళ్ళీ కాలం అయినప్పుడు ఇస్తారు వాళ్ళు ఇయ్యరుగా.
ఇయ్యరు. అయితే ఇప్పుడు ఈ ఇప్పుడు ఎప్పుడు నీళ్లు ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది గవర్నమెంట్? రాజగోపాల్ రెడ్డి కానీ కోమటిరెడ్డి
నీళ్ళు ఇవ్వాలంటే రాచకొండ గుట్టలలో పెద్ద ప్రాజెక్టు కట్టాలి. ప్రాజెక్టు కట్టి నీళ్లు తెస్తే అది నక్కలగండి ప్రాజెక్టు తెస్తున్నాడు అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. ఆ నక్కలగండి పోయింది, అది పోయింది, ఇది పోయింది, ఏది లేదు. ఇప్పుడు ఏది లేకనే ఇబ్బంది అవుతుంది మాకు.
అంతేనటవా? ఈ మూడేళ్ళ మరి అది పూర్తి చేస్తుండొచ్చటవా?
ఇక ఏం చేస్తాడో ఇక మా రాజగోపాల్ రెడ్డి ఎమ్మటి పడుతుండు కదా, చేస్తే బాగుంటుంది.
చేస్తే బాగుంటుందటవా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ దగ్గర పోయి వినతి పత్రం ఇవ్వకపోయినా మరి
ఇక ఇయ్యాలి, ఒకసారి పోవాలి. మేము రైతులందరం కలిసిపోయి ఒకసారి చేస్తే
ఇప్పుడు మీరన్నా పోరు. ఆ రైతు మీరు సీనియర్లు గారా జర పోయిరాపరు.
పోవాలి పోవాలి పోతేనే అవుతుంది. ఇక అందుకే ఇవి నిన్నమన్నటి దాకా ఇప్పుడు మనకు నీళ్లు లేక కరువు వచ్చింది కాబట్టి నీళ్లు వస్తున్నాయి కాబట్టి మూడు నాలుగు రోజుల నుంచి ఈయనే ఉంటున్నాం. రోజు వస్తున్నా, ఏ రైతు రాకున్నాక నేను వచ్చి చేస్తున్నా పని అట్లా.
ఆహా, అది మంచిలే. ఇప్పుడు నేనైతే తెలియజేస్తా పై అధికారులకు మాత్రం నా ద్వారా.
సరే సరే, మంచిది సార్.